Breaking news చూస్తున్నాం. ఆర్టీఓ కానిస్టేబుల్ ఇంట్లో వందల కోట్ల కొద్దీ డబ్బు ఎక్కడి నుండి వచ్చింది? డబ్బు అసలు ఒక కానిస్టేబుల్ ఇంట్లో ఇన్ని కోట్ల రూపాయల, ఇన్ని కేజీల బంగారమా, వెండి 234 కేజీల వెండి అతని ఇంట్లో దొరికింది. అంటే ఒక కానిస్టేబుల్ సంపాదన ఎంత ఉంటుంది? మహా అయితే ఒక 20,000 30,000 సంపాదించే ఒక కానిస్టేబుల్ ఇంట్లో ఇన్ని వందల కోట్ల కొద్దీ ఆస్తులు ఎక్కడి నుండి వచ్చాయి? ఇప్పుడు ఇవే ప్రశ్నలు అందరినీ ఉత్కంఠపరుస్తున్నాయి. ఇప్పుడు ఇవే ప్రశ్నలు అధికారుల చుట్టూ మెదులుతున్నాయి. ఇన్ని కోట్ల ఆస్తి ఎక్కడిది? చిరాస్తులే వందల కోట్ల పైచిలుకుంటుందంటూ ఒక అంచనా. అసలు ఎందుకు సడన్ గా కానిస్టేబుల్ ఇంట్లో ఈ విధంగా రైడ్స్ చేయాల్సి వచ్చింది? ఇప్పుడు దీని గురించి తెలుసుకుందాం. భోపాల్లో 4 రోజుల క్రితం ఒక కారులో 11 కోట్ల రూపాయలు లిక్విడ్ క్యాష్, అలానే 52 కేజీల బంగారం దొరికిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఈ బంగారం, ఈ డబ్బు ఎవరిది అనే ప్రశ్న ఉత్పన్నమైనప్పుడు ఎంక్వైరీలో తేలింది ఆర్టీఓ కానిస్టేబుల్దని. అయితే ఈ కారు ఆర్టీఓ కానిస్టేబుల్ది, కానీ డబ్బు ఆయనదేనా అనే అనుమానం కూడా వచ్చింది. అయితే ఈ కానిస్టేబుల్ తన ఉద్యోగానికి రాజీనామా చేసేశారు. ఒక రాజీనామా చేసిన కానిస్టేబుల్ ఇంట్లో ఇంత డబ్బు ఇవన్నీ ఎక్కడి నుండి వస్తాయి? మొదటగా ఎవరిదో, ఒకవేళ ఈ కారుని దొంగిలించారేమో అనుకున్న పోలీసులు ఎంక్వైరీ చెయ్యగా చెయ్యగా ఇదంతా కూడా ఆయనదే అని తెలిసింది. విస్తుపోయిన అధికారులు ఒక్కసారిగా ఆయన ఇంటికి వెళ్ళి మొత్తం ఆస్తులు ఎంతున్నాయి, ఇవన్నీ ఎంతున్నాయి అనేది తనిఖీలు చేయడం మొదలు పెడితే నివ్వెరపోయారంటే అక్కడున్న డబ్బులు లెక్కించడానికి మిషన్లు, ఒక్క మిషన్ కాదు, మీరు ఒక్కసారి విజువల్స్ లో చూస్తే 3-4 మిషన్లు తెచ్చుకొని అక్కడ చైర్స్ వేసుకొని డబ్బుల్ని లెక్క పెడుతున్నారు. ఆ విజువల్స్ మనం క్లియర్ గా చూడొచ్చు. అంటే ఆ కానిస్టేబుల్ ఎంత సంపాదించాడు అనేది. అయితే ఇకపోతే ఆ కానిస్టేబుల్ మీద అవినీతి ఆరోపణలు ఎన్నో ఉన్నాయి. సౌరభ్ అతని పేరు. సో ఈ సౌరభ్ మీద ఎన్నో అవినీతి ఆరోపణలు ఉన్నాయి. అలానే లంచాలు తీసుకునేవాడంటూ కూడా పేరుంది. మరి ఈ సౌరభ్ దగ్గర ఏమేం దొరికాయి అనేది చూస్తే తన ఇంట్లో తనిఖీలు చేస్తున్న సమయంలో 234 కేజీల వెండి బిస్కెట్లు 234 కేజీలు దొరికింది. అంటే ఒక్కసారి ఆలోచించండి, ఒక కానిస్టేబుల్ దగ్గర ఇంత మొత్తంలో దొరకడం సాధ్యమేనా? ఒక కానిస్టేబుల్ నిజాయితీగా సంపాదిస్తే కనుక ఇవంతా సంపాదించడం అసాధ్యమనే చెప్పొచ్చు. అయితే ఇక్కడ బంగారం అయితే గుట్టలు గుట్టలుగా బంగారం దొరుకుతుంది. ఒక్కసారి మనం చూడండి, ఆ బిస్కెట్లని, బంగారపు బిస్కెట్లని తూకం వేసి ఎలా పేరుస్తున్నారో. ఇక్కడ బిస్కెట్లు లెక్క పెట్టడానికి కూడా ఒక్క మిషన్ కాదు, 3-4 మిషన్లు తెచ్చారు. మనం విజువల్స్ లో క్లియర్ గా చూడొచ్చు. అయితే ఇంకా ఎంత ఉంది ఈ బిస్కెట్లు, ఎన్ని కేజీలు ఉంది అనేది ఇంకా లెక్కలోకి రాలేదు. ఎందుకంటే మరి ఇంకా లెక్కిస్తూనే ఉన్నారు. ఇక ఇప్పుడు చూస్తే మిషన్స్ ద్వారా 2 కోట్ల పైచిలుకు ఆ నగదునైతే లెక్కించారు. ఇంకా లెక్కించాల్సింది ఉంది. మొత్తం లెక్కించేపాటికి ఈ లిక్విడ్ క్యాష్, బంగారం, వెండే కొన్ని వందల కోట్లు దాటే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. అయితే ఇది మాత్రమే కాకుండా ఇక డాక్యుమెంట్స్, పలు చిరాస్తులకు సంబంధించిన డాక్యుమెంట్స్ కూడా వాళ్ళకి దొరికినట్లు సమాచారం అందుతుంది. అయితే డాక్యుమెంట్స్ లో ఉన్న దాని ప్రకారం చూస్తే అది వందల కోట్ల విలువ చేసే అవకాశం ఉన్నట్టు కూడా వాళ్ళు చెప్తున్నారు. అంటే మనం ఇక్కడ మరొకటి చూసుకోవచ్చు, గవర్నమెంట్ వాల్యూ ఒకటి ఉంటుంది, మార్కెట్ వాల్యూ ఒకటి ఉంటుంది. ఈ విధంగా చూసుకుంటే గవర్నమెంట్ వాల్యూ కన్నా మార్కెట్ వాల్యూ ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఒక కానిస్టేబుల్, ఆర్టీఓ కానిస్టేబుల్ దగ్గర ఉన్న ఆస్తులు చాలా అంటే చాలా అంటే వందల కోట్ల పైచిలుకు ఆస్తులు ఉన్నట్లు మనకు తెలుస్తుంది. చూడ్డానికి సాదా సీదాగా సింపుల్ గా కనిపిస్తున్న ఈ వ్యక్తి వెనుక ఇంత ఆస్తి ఎక్కడి నుండి వచ్చింది? ఒకవేళ తాత ముత్తాతల ఆస్తి అయితే ఈ విధంగా దాచాల్సిన అవసరం లేదు, అతనికి ఒక ఆర్టీఓ కానిస్టేబుల్ గా పని చేయాల్సిన అవసరం అంతకంటే లేదు అంటూ కూడా ఇక్కడ చెప్తున్నారు. మరి ఈ నేపథ్యంలో ఇంకా లెక్కించే కొద్దీ, తనిఖీలు చేసే కొద్దీ ఎంత బంగారం, ఎంత నగదు, ఎంత ఆస్తులు అనేవి బయటపడతాయో తెలీదు. అసలే ముఖ్యంగా ఇవన్నీ కూడా ఇతను ఎలా సంపాదించాడు, నిజంగా ఈ డబ్బంతా కూడా ఆయనదేనా, లేదంటే కనుక ఎవరికైనా అనుచరుడుగా ఉంటున్నాడా, బినామీగా ఉంటున్నాడా, బినామీగా ఉంటే ఆ పర్సన్ ఎవరు, ఆయనకి ఇంత డబ్బు ఎక్కడి నుండి వచ్చింది, ఏ బిజినెస్ ద్వారా వచ్చిందనే ఆ ప్రశ్నలు అయితే ఉత్పన్నమవుతున్నాయి. దీనిపై ఎంక్వైరీ అయితే సాగాల్సి ఉంది. ఒక్కసారి మనం చూస్తే పరుపుల కింద, ఆ పరుపుల్లో కూడా చూడండి బిస్కెట్లు, డబ్బులు ఏ విధంగా దాచిపెట్టారో. మనం ఎక్కడ చూసినా కూడా బిస్కెట్లు, బంగారపు బిస్కెట్లు, వెండి బిస్కెట్లు, డబ్బే బయటపడుతున్నాయి. యాక్చువల్లీ ఇలాంటివి ఒకసారి మనం సూర్య సినిమా గనక మనం రివీల్ చేసుకుంటే గనక అక్కడ పూజ గదిలోని, బెడ్రూముల్లోని ఇలా డబ్బు కట్లు, నోట్ల కట్లు ఇవన్నీ చూస్తున్నాం. అయితే ఒక సినిమా సీన్ నే తలపిస్తుంది ఇక్కడ ఉన్న విజువల్స్. అంటే ఎక్కడ చూసినా బంగారం, వెండి కనిపిస్తూనే ఉన్నాయి. పరుపుల్లోని, బిందుల్లోని ఎక్కడ చూసినా ఇవే దొరుకుతున్నాయి. ఇంత డబ్బు, ఇంత బంగారం, ఇంత వెండి, ఇన్ని ఆస్తులు ఎక్కడి నుండి వచ్చాయి? ఈ చిరాస్తులన్నీ ఈయనవైనా, లేదంటే గనక ఎవరైనా బినామీవా, ఎవరు ఈయన దగ్గర దాచారు, ఎక్కడి నుండి వచ్చాయి, ఈయనవే అయితే ఏ విధంగా సంపాదించాడు, ఏం చేస్తే ఇంత డబ్బు సంపాదించగలిగాడు అనే వాటిపై ఇంకా క్లారిటీ రావాల్సింది. ఒక్కసారి చూస్తే ఎన్ని మిషన్స్ తీసుకొచ్చారో లెక్కించడానికి, ఎంత మంది లెక్కిస్తున్నారో ఒక్కసారి చూడొచ్చు. డబ్బులు కావచ్చు, ఇటు బంగారం కావచ్చు, వెండి కావచ్చు. బంగారం గుట్టలు గుట్టలుగా ఉంది. వారంతా కూడా లెక్కించి పేరుస్తున్న విజువల్స్ అయితే మీరు క్లియర్ గా చూడొచ్చు. అక్కడ ఉన్న వాళ్ళు ఇక్కడ అధికారులే కాదు, ప్రతి ఒక్కరు కూడా విస్తుపోతున్నారు, ఆశ్చర్యపోతున్నారు. ఇంత డబ్బా, ఇంత బంగారం, ఒక కానిస్టేబుల్, ఆర్టీఓ కానిస్టేబుల్ ఇంట్లో ఇంత ఆస్తుల ఎక్కడి నుండి వచ్చాయి అంటూ కూడా ఆశ్చర్యానికి గురవుతున్నారు.